సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి కార్యక్రమాన్ని ఈరోజు కుల సంఘ పెద్దల సమక్షంలో, అలాగే విద్యార్థి సంఘ నాయకులతో కలిసి బీసీ సమాజ కార్యాలయంలో ఘనంగా జయంతి నివాళులు ఇదివరకు అర్పించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు భారతదేశంలోనే ఆయన పేరు ముందు సర్దారుగా పిలిపించుకునే స్థాయికి ఎదిగినటువంటి ఉమ్మడి రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తి మన గౌతు లచ్చన్న గౌడ్ గారు. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఒక వల్లభాయ్ పటేల్కు మాత్రమే సర్దార్ అనే ఒక బిరుదు ఉంది. దా తదనంతరం ఒక బిరుదు పొందినటువంటి వ్యక్తి మన గౌతు లచ్చన్న గారు. అంటే బడుగు బలహీన వర్గాల కొరకు అందరూ నిత్యం చైతన్యంతో ముందుకు వచ్చిన నాడే నిజమైన స్వాతంత్రం వస్తుందని చెప్పి ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో ఎన్నో పోరాటాలు చేసి జైలుకు వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే సాయంత్రం బడులను నడిపించి సాయంత్రం పూట అంటే డే టైం మొత్తం వాళ్ళు ఏదైనా పని చేసుకున్నా సాయంత్రం వేళల్లో రాత్రి బడులు నడిపించి విద్యార్థులను చైతన్యవంతం చేయాలని ఒక కార్యక్రమంతో కూడా ఆ రోజు సాయంత్రం బడులు నడిపించినటువంటి వ్యక్తి మన గౌతు లచ్చన్న గారు. అంటే సామాజిక స్పృహతో ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో ఎన్నోసార్లు జైలుకు వెళ్ళిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అటువంటి మహానుభావుడు ప్రత్యేక రాష్ట్రాలకు అతను అనుకూలంగా ఉండి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం రావడానికి తన వంతుగా మర్రి చెన్నారెడ్డి గారు ఏదైతే అప్పుడు తెలంగాణ ఉద్యమం తీసుకున్నప్పుడు అతనికి చేదోడు వాదోడుగా ఉంటూ తెలంగాణ ఉద్యమంలో కూడా తన వంతు పాత్ర పోషించడం జరిగింది. అలాగే తెలంగాణ కొరకు ఒక పుస్తకాన్ని కూడా రచించినటువంటి గొప్ప వ్యక్తి మన లచ్చన్న గౌడ్ గారు. కాబట్టి అటువంటి మహానుభావుని స్ఫూర్తితో మనం ఈరోజు ఇట్లా కార్య జయంతి కార్యక్రమం నిర్వహించుకోవడం నిజంగా చాలా సంతోషం. బీసీ సమాజ ఆధ్వర్యంలో అన్ని కుల సంఘ నాయకుల సమక్షంలో చాలామంది బీసీ మేధావులై మనం జయంతులు వర్ధంతులు నిర్వహిస్తున్నాం. ఎందుకంటే భవిష్యత్తు తరాలకు ఇటువంటి నాయకులది మనం స్మరించుకున్నప్పుడే కనీసం కొద్ది మందికి అంటే ఐడియా ఉన్నా లేకున్నా ఇటువంటి చరిత్ర సమాజానికి తెలపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం <clears throat> నిర్వహిస్తున్నాం. ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.